తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. Singarayakonda మండలంలోని పాకల తీరం కన్నీటి సంద్రమైంది. సంక్రాంతి సంబరాలలో ఉత్సాహంగా గడిపి సేద తీరేందుకు సముద్రానికి వెళ్లిన వారిని కడలి బలికొంది. అప్పటి వరకు కేరింతలు కొట్టిన వారు క్షణాల్లో విగత జీవులవడంతో ఆ కుటుంబాలలో రోదనలు మిన్నంటాయి. PRAKASam జిల్లా సింగరాయకొండలోని పాకాల సముద్ర తీరంలో జరిగిన ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయిన ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. PRAKASam జిల్లా పొన్నలూరు మండలం తిమ్మపాలెం గ్రామ పంచాయతీలోని శివన్నపాలెంకు చెందిన 20 మంది సమీప బంధువులు సముద్ర స్నానానికి పాకల బీచ్కు వెళ్లారు. అయితే వారు సముద్రంలో స్నానానికి దిగిన సమయంలో అలల ఉధృతి తీవ్రంగా ఉంది. సముద్రంలో దిగిన చోట గుంతలు ఉండటంతో మహిళలు ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరయ్యారు. ఒక్కసారి ముంచెత్తిన అలలతో ఐదుగురు కొట్టుకుపోయారు. మిగిలిన వారు కేకలు వేయడంతో మెరైన్ సిబ్బంది అప్రమత్తమై వారిని సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. అప్పటికే నోసిన మాధవ, నోసిన జెస్సికా, కొల్లగుంటకు చెందిన కొండా బత్తిన యామిని మృతి చెందారు. ఈ ఘటనతో పాకాల బీచ్లో విషాదం నెలకొంది. మృతి చెందిన వారి బంధువుల రోదనలు మిన్నంటాయి. ఇదే బీచ్లో స్నానానికి దిగిన సింగరాయకొండకు చెందిన తమ్మిశెట్టి పవన్ కుమార్ కూడా అలల తాకిడికి గల్లంతయ్యాడు. ప్రమాద సమాచారం అందిన వెంటనే PRAKASam ఎస్పీ ఏఆర్ దామోదర్ ఘటనా స్థలానికి చేరుకుని గల్లంతైన యువకుడి కోసం గాలించాలని సిబ్బందిని ఆదేశించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న మృతుల బంధువులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ విగత జీవులుగా పడి ఉన్న తమ వారిని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు.
ఒకటి వాళ్ళు ఏదో పండగ సరదా పోయారు, ఆ గుండంలో పోయారు, ఒకళ్ళని కాపాడడం పోయినట్టుంది. కానీ ఏంటంటే ఆ పడవలు కొనే వాళ్ళు పోయి ఆ అమ్మాయిలు లాక్కొచ్చారు, ఇలా రాలేకపోయారు. పడవ బోటు వల్లలుకుంటా ఉన్నాము, చూసి మేము పరిగెత్తుకుంటూ పోయి లాక్కోరా అమ్మాయి మొత్తం అని చెప్పారు. ఇంకొక అయితే ఇంకొక అబ్బాయి దొరకలే, ఇంకా బయటకు కూడా రాలే, సింగరాయకొండ అబ్బాయి.